హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు సేమగడ్డల పులుసు చూపిస్తాను. ఇవండి సేమగడ్డలు. సేమగడ్డలు నేను ఒక ఉడకబెట్టి పొట్టు తీసి పెట్టుకున్నాను. సేమగడ్డలండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, తగినంత చింతపండు. ఉల్లిపాయలు మగ్గేయలేదు చూద్దాం. మగ్గాయి కదండి. ఇలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత మనం ఉప్పు కారం వేసుకోవాలి. మనం దుంపలు వేసిన తర్వాత ఉప్పు కారం వేసుకోకూడదు, ఎందుకంటే కొంచెం కారం వాసన వస్తుందన్నమాట. ఇలాగా ఉప్పు కారం వాటర్ అన్నీ పోసిన తర్వాత ఉల్లిపాయ కొంచెం ఉడికిన తర్వాత మనం సేమ దుంపలు వేసుకోవాలి. ఆ సేమ దుంపలో ఉల్లిపాయలు కొంచెం బాగా ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు పులుపు వేసుకోవాలి. ఈ శాంగడ్డలండి, శాంగడ్డల్లో జిగురు ఉంటుంది కదా, మోకాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిది. కనీసం వారానికి ఒకసారైనా తినేసే తినేటట్టు ట్రై చేయండి. పులుసు చాలా చాలా బాగుంటుంది, చేపల పులుసులాగే ఉంటుంది. ఒకసారి ట్రై చే మీరు కూడా ట్రై చేయండి. ఇది కాస్త బాగా ఉడికిన తర్వాత మనం దుంపలు వేసుకుందాం. పులుసు బాగా మరిగింది కదా, ఇప్పుడు మనం దుంపలు వేసేసుకుందాం. ఇవండి బాగా కుక్కర్లో పెట్టి నేను మూడు విజిల్ రానిచ్చాను. మూడు విజిల్కి దగ్గర దగ్గర అంటే అటు ఇటు కానట్టు మరీ మెత్తగా అయిపోకూడదండి, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. చివుడు ఉడికిపోయినా అంత టేస్ట్ అనిపించదు. ఇప్పుడు మనం దీంట్లోనే ఎందుకంటే చింతపండు పులుపు వేసుకుందాం. ముక్క ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి కొంచెం పులుపు వేసుకుందాం. ఇలా కావాలంటే పలసగా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు కొంచెం దగ్గరగానే చేసుకోవచ్చు. దీంట్లోనండి మనం చేపల కూరలో వేసుకుంటాం కదా, జీలకర్ర, ధనియాలు, మెంతులు మనం పొడి కొట్టి పెట్టుకుంటాం కదా వేయించి, అదొక్క రెండు స్పూన్లు మనం పులుసు తయారైన తర్వాత లాస్ట్లో కొత్తిమీర అది వేసుకుని పొడి వేసుకున్న తర్వాత మనం దింపేసుకుందాం. ఇప్పుడు పులుసు దగ్గరికి అయింది కదా, మనం కొత్తిమీర వేసుకుందాం. ఏ పులుసులైనానండి కొత్తిమీర వేసుకుంటే గుమగుమలాడిపోతుంది అన్నమాట. ఒక్క స్పూను మనం పులుసు పొడి వేసుకుందాం. ఇందు ఇదండి చేపల పులుసులో అవి వేసుకుంటాం కదా మనం, అది కూడా చాంగడ్ల పులుసులో వేసుకున్నాం అనుకోండి, ఆ మెంతుల వాసన అది చాలా చాలా సేమ్ ఇంకా చేపల పులుసు తిన్న ఫీలింగే వస్తుంది, చాలా టేస్ట్ ఉంటుంది. నేనండి ప్రతి కూరలో కొంచెం పులుసుల్లో ఇది వేస్తాను. ఇంగు వేసుకుంటాం, అది మీ ఆప్షన్, కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను.
ఇంగువ ఎత్తినండి పులుసుల్లో చాలా టేస్ట్ వస్తుంది. తయారవుతా తయారవుతా ఉంది కదా, ఇంకొక రెండు నిమిషాలు అయితే పులుసు మొత్తం తయారైపోతుంది. నేను ఎక్కువ ఆయిల్ వేయను కదండి, అందుకే ఎక్కువ తయారలేదన్నమాట. కొంచెం ఆయిల్ పైకి తేరిందనుకో అయిపోయినట్టే పులుసు మొత్తం. ఈ లోపల మనం మంచిగా ఒక కాఫీ తాగేస్తే బ్రెయిన్ ఫ్రెష్ అయిపోద్ది. ఆహా, పులుసు తయారైపోయిందండి. అబ్బా, మంచి వాసన వస్తుంది. రెండు ముద్దలు తినేవాళ్ళు నాలుగు ముద్దలు తినొచ్చండి. పులుసు ఇష్టపడ్డవాళ్ళు మంచిగా అప్పుడప్పుడు చేంగడ్ల పులుసు చేసుకోండి, తినండి. ఈ చేంగడ్ల వల్ల మనకి ఈ చేంగడ్లలో బాగా జిగురుంటుంది కదా, అది కూడా మోకాళ్ళలోకి వస్తుందని అంటారు. మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి అంటారు. ఇలాగే పొద్దుటే మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు మెంతుల నీళ్ళు తాగటం, బెండకాయ వాటర్ తాగటం, ఇలాగ కొన్ని కొన్ని చేసుకున్నారనుకోండి, ట్యాబ్లెట్లు లేకుండానే మీకు కొంచెం మోకాళ్ళ నొప్పులు కంట్రోల్ అయిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఒక లైక్ కొట్టండి.